చందుర్తి మండల కేంద్రంలో బిఎల్ఓలకు శనివారం శిక్షణా తరగతులు నిర్వహించారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గ్రామంలో నూతన ఓటర్ల నమోదు, పోలింగ్ బూతుల వివరాలు తదితర వాటిపై అవగాహన కల్పించారు. ఇక రీసోర్స్ పర్సన్ శ్రీధర్ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బిఎల్ఓల డౌట్స్ను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీలత, ఆర్ఐలు శ్రీనివాస్, మహేందర్, అన్ని గ్రామాల బిఎల్ఓలు పాల్గొన్నారు.
పోలింగ్ బూత్ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ దాంతో పాటు మనకు ఒక పోలింగ్ బూత్లో ఉండవలసినటువంటి మొత్తం సంఖ్య మ్యాక్స్ సార్, ఒక పోలింగ్ బూత్లో మా ఊర్లో ఓటర్లు 1580 మంది ఉన్నారు. రెండు బూతులు ఏర్పాటు చేసుకుంటాం అనుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక దాంట్లో మ్యాక్సిమం మీరు 1500 అంటారు కాబట్టి ఒక పోలింగ్ బూత్లో 1500 మంది ఓటర్లు, ఇంకో పోలింగ్ బూత్లో 80 మంది మాత్రమే ఉంటారంటే కాదు. వీటిని ఏం చేస్తారు? బైఫర్కేషన్ రెండు ఏర్పాటు చేసి ఒక 1000 మందికి 900కు ఏర్పాటు చేసి దీంట్లో ఉన్న మిగతా 500 మంది 600 మందిని ఆ 80 మందితో కలిపి రెండు పోలింగ్ బూతులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది మనకు పోలింగ్ బూత్ల ఏర్పాటు. అయితే స్వీప్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఓటరు చైతన్యానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను స్వీప్ కిందనే మనము నిర్ణయిస్తాము. చునావ్ పాఠశాల అనేది, చునావ్ అంటే ఎన్నికలు, అదొక హిందీ పదం. చునావ్ అంటే ఎన్నికలు. చునావ్ పాఠశాల అనేది ఒక పత్రిక వస్తుంది, వీక్లీ మ్యాగజైన్ అది. అంటే కొత్తగా ఏమొచ్చినాయి, ఎన్నికల కమిషన్ నిబంధనలు అనుసరించి ఏ రాష్ట్రంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, సర్ అనేది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది కొత్తగా వచ్చింది. అంతకుముందు ఉన్నటువంటి స్పెషల్ సమ్మరీ రివిజన్ SSR నుండి ఇప్పుడు కొత్తగా SIR sir అనేది కొత్తగా వచ్చింది. మనకు కొత్తగా వచ్చిన పదాలు రెండు, సర్ వచ్చింది ఒకటి, బ్యాగ్ అని వచ్చింది, బూత్ లెవెల్ అవేర్నెస్ గ్రూప్ అని వచ్చింది. ఈ సర్ అనేది పూర్తి స్థాయిలో ఒక ట్రైనింగ్ ఇవ్వబడి ఆల్రెడీ బీహార్ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది.